నా పేరు ఎం శ్రీ హర్ష అండి. నేను ఈరోజు ఇండిపెండెంట్గా నామినేషన్ వేయడం జరిగింది. మేము ముఖ్యంగా కర్నూలు ప్రగతి కమిటీ అనేది ఒక యాక్టివిటీ పెట్టుకొని కర్నూలు డెవలప్మెంట్ గురించి, కర్నూలు వెనుకబాటుతనం గురించి పబ్లిక్లో చెప్పుకుంటూ వారి మద్దతు మాకు కూడబెట్టుకుంటూ ఈరోజు వాళ్ళ మద్దతు మాకు బాగా అందరూ ఎంకరేజ్ చేసి మీరు ఎమ్మెల్యే పోటీ చేస్తే బాగుంటుందని చెప్పి వాళ్ళు మమ్మల్ని అన్ని విధాలుగా సపోర్ట్ చేయడం వల్ల ఈరోజు మేము ఎమ్మెల్యేగా నామినేషన్ చేయడం జరిగింది. మేము ముఖ్యంగా కర్నూలు ప్రజలకు క్యాపిటల్ అనేది మనం పోవడం జరిగింది. అప్పటి నుంచి దాదాపు 67 ఏళ్ళ నుంచి మనకు వెనకబాటుకు అనేది ఒక వారసత్వంగా వస్తున్న నేపథ్యంలో మనము వాటన్నిటిని ఎత్తి చూపుతూ, ఆ నిర్లక్ష్యాన్ని చూపుతూ, ఆ వెనుకబాటుతనంతో చెప్పుతూ ఈరోజు డెవలప్మెంట్ చేసుకోవడానికి మేము ఒక ప్రణాళికతో వచ్చాము. ఈ అసెంబ్లీ ఎన్నికల్లో మేము గెలిస్తే మాత్రం RIAS అనే కాన్సెప్ట్తో కర్నూలుని అభివృద్ధి చేయాలని మేము చాలా సీరియస్గా, చాలా కమిట్మెంట్తో ఉండి అన్ని విధాలుగా కర్నూలు డెవలప్ చేసే విధంగా మేము ఉంటామని మీ ముందు ఈరోజు చెప్తా ఉన్నాం.